Telangana assembly ఒక చరిత్ర సృష్టించింది. ఒక ప్రధానమైనటువంటి అంశం మీద అర్ధరాత్రి దాటే వరకు, రాత్రి 1:40 వరకు శాసనసభ్యులు ఒక కీలకమైనటువంటి అంశాన్ని చర్చించడం అనేది ఒక చరిత్రలో ఒక ప్రజాస్వామికంగా నిలిచిపోయేటటువంటి ఒక ఘట్టంగానే చెప్పాలి. అందులోని అతి ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుకి సంబంధించి kaleshwaram project. నిజానికి తెలంగాణలో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇది ఒక రాజకీయ అంశంగా బీఆర్ఎస్కి congress ప్రభుత్వానికి మధ్య కీలకమైనటువంటి జటిలమైనటువంటి సమస్యగా నానుతూ వస్తుంది. దీంట్లో అనేకమైనటువంటి పొలిటికల్ మైలేజ్ పాయింట్స్ ముడిపడి ఉండటంతో congress ప్రభుత్వం ప్రెస్టీజియస్గా తీసుకుంది. అదే సమయంలో ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి కర్త కర్మ క్రియ అయినటువంటి అప్పటి kcr సైతము దీనిని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ తన నిర్ణయాన్ని, నిర్మాణాన్ని డిఫెండ్ చేసుకోవడానికి ప్రయత్నించడం, ఈ నేపథ్యంలోనే రాజకీయ అంశాలకి న్యాయపరమైనటువంటి కోణాన్ని కూడా జోడించాలనేటటువంటి ఉద్దేశంతో జస్టిస్ pc ghosh కమిషన్ని నియమించడము, ఆ ghosh కమిషన్ నివేదిక ఇవ్వడము, తదనంతరము దానిపైన ఎగ్జిక్యూటివ్ సమరీని మీడియాలోకి రిలీజ్ చేయడము, విస్తృతంగా చర్చ జరగడము, దీనిని ఈ నివేదికని కొట్టివేయాలి, రద్దు చేయాలి, నిలిపివేయాలి అంటూ harish rao, kcr హైకోర్టుని ఆశ్రయించడం, ఇదంతా జరిగినటువంటి తతంగం. ఏదేమైనప్పటికీ ప్రజాప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాలకి బాధ్యతను నిర్ధారించాల్సినటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యము అసెంబ్లీకి ఉంటుంది. కాబట్టి అసెంబ్లీలో ఈ నివేదికను పెట్టి విస్తృతంగా చర్చించడము, అన్ని రాజకీయ పక్షాలు అటు భారతీయ జనతా పార్టీ, బీఆర్ఎస్, congress ప్రభుత్వము, congress పార్టీ, mim లాంటి కీలకమైనటువంటి పార్టీలన్నీ కూడా ఈ చర్చలో భాగస్వామ్యం వహిస్తూ తమ పార్టీల విధానపరమైనటువంటి నిర్ణయాలను ప్రకటించడం, అదే సమయంలో ghosh కమిషన్ నివేదిక యొక్క సారాంశం ఏంటి, ఓవరాల్గా అది చెప్తున్నటువంటి చేసినటువంటి సిఫార్సులు ఏమిటి అనేటటువంటి విషయం మీద విస్తృతంగా చర్చించడం అనేది జరిగింది. ఇది నిజానికి ప్రజల దృష్టిలో పూర్తి స్థాయిలో అన్ని పక్షాల యొక్క వాదనలు తెలిపినటువంటి చర్చగా మనం చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు దీనిని cbiకి, అంటే ఈ కేసు మొత్తాన్ని కూడా cbiకి అప్పగించి దీంట్లో లోపాలు, అవకతవకల మీద ప్రధానమైనటువంటి బాధ్యత ఎవరిది, చర్యలు ఏ రకంగా తీసుకోవాలి, అందులో ఉండేటటువంటి లోతుపాతులను నిర్ధారించడానికి ఇప్పుడు cbi చేతిలో ఈ కేసును పెట్టనున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించింది. దీని వెనుక కొన్ని రాజకీయ కోణాలు, మరింత సాంకేతికపరమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయంగా ఇప్పటికే బీఆర్ఎస్ అప్పటి ప్రభుత్వం మీద ఇప్పుడు congress ప్రభుత్వానికి రాజకీయంగా రావాల్సినంత చర్చ, రాజకీయంగా రావాల్సినంత మైలేజ్ వచ్చిందంటూ congress పార్టీ ప్రభుత్వం భావిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీలో చర్చించారు, అంతకుముందే మీడియాలో విస్తృతంగా చర్చ జరిగింది. pc ghosh కమిషన్ విచారణ ప్రక్రియలో భాగంగా సైతం పెద్ద ఎత్తున మీడియాలో ఈ వార్తలు వైరల్ అవడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు రాజకీయంగా రావాల్సినటువంటి లబ్ధి వచ్చేసింది కనుక సాంకేతికంగా చట్టపరంగా చర్యలు, శిక్ష ఎప్పుడు జరుగుతాయనేది ఎలాగూ తెలియదు కనుక ఈ కేసుని cbiకి అప్పగిస్తున్నారా, లేదంటే నిజంగానే అంతర్రాష్ట్ర అంశాలు, కేంద్రంతో ముడిపడినటువంటి అంశాలు, వివిధ రాష్ట్రాలతోటి కేంద్రంతో మిళితమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టే kaleshwaram project అంశాన్ని cbiకి అప్పచెప్పిస్తున్నారా, నువ్వు పొలిటికల్ మైలేజ్ పాయింట్గా కూడా చూస్తున్నారా అనేది పెద్ద ఎత్తున మనం విశ్లేషించుకోవాల్సినటువంటి అంశంగా చెప్పాలి. ముఖ్యంగా ఇప్పుడు చూస్తే కనుక cbiకి కాళేశ్వరం అంటూ అన్ని పత్రికలు కూడా ప్రధానమైనటువంటి వార్తగా వేశాయి. అంటే దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యం దృష్ట్యానే పతాక శీర్షిక హెడ్లైన్ వార్తగా దీన్ని అన్ని పత్రికలు ప్రచురించాయి. ఇక్కడ ముఖ్యంగా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ని తోలనాడడానికి లేదా విమర్శించడానికి, ప్రజల దృష్టిలో ఆయన చేసినటువంటి లోపాలు, అవకతవకలను బయటపెట్టడానికి శాసనసభ వేదికను వినియోగించుకుంటూ సభానాయకుడైనటువంటి ముఖ్యమంత్రి revanth reddy పెద్ద ఎత్తున ధ్వజమెత్తడం అనేది జరిగింది. ప్రాజెక్టు విచారణ కేంద్ర దర్యాప్తు సంస్థకు అప్పగిస్తున్నామని చెప్పారు. రీడిజైన్ పేరుతో 1,00,000 కోట్లు కేసీఆర్ కుటుంబం కొల్లగొట్టారు. ఇది రాజకీయపరమైనటువంటి విమర్శ. ఎలాగూ అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా, ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఇరిగేషన్ ప్రాజెక్టులను చేపట్టినప్పుడు అందులో అవినీతి, ఆ అక్రమాలు అనేటటువంటి ఒక సర్వసాధారణ తంతుగా జరుగుతూ ఉన్నటువంటి విధానం మనం చూస్తూ ఉన్నాము. అందువల్ల 1,00,000 కోట్లు తిన్నారా, 10,000 కోట్లు తిన్నారా, 20,000 కోట్లు తిన్నారా అనేది ఒక పక్క రాజకీయ విమర్శగా, రాజకీయ ఆరోపణగానే చూడాలి. అయితే అందులో చోటు చేసుకున్నటువంటి లోపాలు, అవకతవకలు మాత్రమే శిక్షకు సంబంధించినటువంటి అంశంగా చూడాలి. అయితే ఇప్పుడు నిజానికి ఇది ఒక ప్రధానమైనటువంటి అంశంగా నిలవడానికి అవినీతి, అవకతవకల కంటే కూడా విధానపరమైనటువంటి నిర్ణయాల్లో ఎవరి పాత్ర ఏంటి, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ అంటే మంత్రులు, ముఖ్యమంత్రి, క్యాబినెట్ అంటే రాజకీయంగా ఉండేటటువంటి బాసులు, ప్రభుత్వానికి రాజకీయంగా ఉండేటటువంటి బాసుల యొక్క పాత్ర ఏంటి, అభివృద్ధి కార్యక్రమాలు, ప్రాజెక్టులకు సంబంధించి టెక్నికల్ అంటే ఇంజనీర్లు, తర్వాత ప్రభుత్వ కార్యదర్శులు, ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, వీళ్ళంతా పాత్ర ఏంటి, ఒక విధానపరమైన నిర్ణయం ఎవరు తీసుకోవాలి, దాన్ని ఎగ్జిక్యూట్ చేసేటటువంటి బాధ్యత ఎవరు తీసుకోవాలి, టెక్నికల్గా శాంక్షన్స్ అంటే సాంకేతికమైనటువంటి అనుమతులు ఎవరివ్వాలి, దీని మధ్య ఉండేటటువంటి పరిధులు అంటే kaleshwaram project అనేటటువంటిది పరిధుల్ని చెరిపేసినటువంటి ఒక ప్రాజెక్టు అంటే పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కి సాధారణమైనటువంటి ఎగ్జిక్యూటివ్ అంటే ఒక నిర్ణయం తీసుకునేటటువంటి విధానపరమైనటువంటి కార్యనిర్వాహక వర్గమైనటువంటి ప్రభుత్వానికి దానిని క్షేత్రస్థాయిలో ఫీల్డ్ లెవెల్లో ఇంప్లిమెంట్ చేసేటటువంటి ఏజెన్సీలకి మధ్య ఉండేటటువంటి అధికార పరిధులు, బాధ్యతలు వీటన్నిటినీ కూడా పరిధులను చెరిపేసినటువంటి ప్రాజెక్టుగా కాళేశ్వరం నిలుస్తుంది. అందువల్ల ఈ ప్రాజెక్టుకు సంబంధించి వచ్చేటటువంటి అవుట్కమ్ భవిష్యత్తులో ఇతర రాష్ట్ర ప్రభుత్వాలకు కావచ్చు, కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, ఎవరు ఏ పాత్ర నిర్వహించాలి, ఆ పాత్రలో వాళ్ళ పరిధి ఎంతవరకు ఉంటుంది, ఎంతవరకు అకౌంటబిలిటీ ఉంటుంది అనేదాన్ని నిర్ధారించేటటువంటి ఒక అంశంగా కూడా kaleshwaram project విచారణని మనం చూడాల్సి ఉంటుంది. అందువల్లనే pc ghosh కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక చూస్తే కనుక దాంట్లో కర్తకర్మక్రియ అన్నింటికంటే నిర్ణయం, ప్లానింగ్ కావచ్చు, డిజైన్ కావచ్చు, ఎగ్జిక్యూషన్ కావచ్చు, అన్నింటినీ కూడా పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ అయినటువంటి kcr తన బాధ్యతలోకి తీసుకుంటూ మొత్తం అంతా కూడా తానే నడిపాడు అనేటటువంటిది ఈ నివేదిక యొక్క సారాంశంగా చూడాలి. అవకతవకలు అంటే సుందిళ్ల కావచ్చు, అన్నారం కావచ్చు, మేడిగడ్డ ప్రాజెక్టుల బ్యారేజీలకు సంబంధించిన నిర్మాణంలో అవకతవకలు, లోపాలు ఇవన్నీ ఎవరు చేసినా ఉంటాయి. కానీ ఎగ్జిక్యూషన్కి సంబంధించిన బాధ్యత వహించాల్సినటువంటి వాళ్ళు, టెక్నికల్గా బాధ్యత వహించాల్సిన వాళ్ళు, ప్లానింగ్ డిజైన్కి సంబంధించి బాధ్యత వహించాల్సిన వాళ్ళు, వీళ్ళందరిది కూడా మొత్తంగా పాలసీ డెసిషన్ తీసుకోవాల్సినటువంటి kcr తీసుకున్నాడు అనేటటువంటిది ఒక ప్రధానమైన ఆరోపణగా ఉంది. అయితే ఇప్పుడు ఈ cbi కి ఇవ్వడం వెనక, cbi కి ఇచ్చిన తర్వాత దీంట్లో లోపాలను మళ్ళీ pc ghosh కమిషన్ అనేది న్యాయపరమైనటువంటి కమిషనే కనుక, జ్యుడిషియల్ కమిషన్ కనుక టెక్నికల్గా ఉండేటటువంటి సాక్ష్యాలు, ఆధారాలను బట్టి మాత్రమే ఈ కమిషన్ అనేటటువంటిది నివేదిక ఇస్తుంది. అయితే ఇప్పుడు cbi లాంటి సంస్థలు ఏంటంటే పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లోకి దిగి తమంతట తాము స్వతంత్రంగా అందులో ఉండేటటువంటి లోపాలని పునర్విచారణ చేసి నిర్ధారించే అవకాశం ఉంటుంది. కానీ ghosh కమిషన్ లాంటివి జ్యుడిషియల్ కమిషన్కి మాత్రం సాక్ష్యాల ఆధారంగా మాత్రమే ఆ కమిషన్ నివేదిక ఇస్తుంది. కానీ టెక్నికల్గా కూడా గ్రౌండ్ లెవెల్లో జరిగినటువంటి లోపాలను కూడా నిర్ధారించుకునే యంత్రాంగం ఉంటుంది కనుక cbi మరింత లోతుగా సంపూర్ణంగా విచారించి నివేదిక ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే నిజానికి ghosh కమిషన్ నివేదికలోనే ప్రాసిక్యూషన్ కంటే క్రిమినల్ చర్యలకు వెళ్ళండి, దీంట్లో లోపాలు అవకతవకలు వాస్తవమే, జరిగినటువంటి దాని మీద క్రిమినల్ చర్యలకు వెళ్ళండి అనే సిఫార్సు చేసినప్పటికీ ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రధానమైనటువంటి లబ్ధిదారు తెలంగాణ ప్రభుత్వం కాబట్టి తెలంగాణలో చోటు చేసుకున్నటువంటి, తెలంగాణలో నిర్మించినటువంటి ప్రాజెక్టు సంబంధించి గత ప్రభుత్వ లోపాలు, అవకతవకలు, తప్పిదాలు ఉంటే కనుక చర్యలు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాలు ఉన్నాయి. అదే pc ghosh కమిషన్ నివేదిక సారాంశాన్ని కూడా విచారణ క్రిమినల్ చర్యలకు వెళ్ళండి అని సిఫార్సు చేయడంలో అదే ఉద్దేశం ఉంది. అయినప్పటికీ ఇది రాష్ట్ర ప్రభుత్వము తానంతట తాను చర్యలు తీసుకోకుండా cbi కేంద్రం చేతిలో ఎందుకు పడుతోంది? ఇక్కడ మాత్రం పక్కగా రాజకీయం దాగి ఉందనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే kcr లాంటి స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి నాయకుడు, తెలంగాణ సెంటిమెంట్తో ముడిపడినటువంటి నాయకుడి మీద చర్యలకి నేరుగా చర్యలకి దిగితే కనుక ఆయన అరెస్ట్ చేయడం కానీ, లేదంటే తదుపరి ప్రాసిక్యూషన్ చర్యలు కానీ తీసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక చెడ్డ ముద్ర పడవచ్చు, ప్రజల్లో సెంటిమెంట్ రేకెత్తేటటువంటి అవకాశం ఉంటుంది.
ప్రజలు తిరగబడేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రజల్లో వచ్చేటటువంటి సానుభూతి విలువ బీఆర్ఎస్కి ఒక పొలిటికల్ మైలేజ్ పాయింట్గా నిలిచేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల కేసీఆర్ని ధీటుగా ఎదుర్కోవడం అనేటటువంటిది, కేసీఆర్ లాంటి ఒక లెజెండరీ లీడర్ మీద చర్యలు తీసుకుంటే కనుక తెలంగాణ సమాజం ఎలా స్పందిస్తుంది, తెలంగాణ సామాన్య ప్రజలు ఎలా స్పందిస్తారనే దాని మీద అనేక రకాలైనటువంటి సందేహాలు, అనుమానాలు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నాయి. అందువల్ల దీన్ని ఇప్పటికే pc ghosh కమిషన్ నివేదిక ద్వారా తమకు రావాల్సినటువంటి రాజకీయ లబ్ధి అసెంబ్లీలో చర్చ ద్వారా విస్తృతంగా ప్రజల్లో కేసీఆర్ ప్రభుత్వం తప్పు చేసింది అనేటటువంటి భావాన్ని పంపించగలిగాం కనుక ఇప్పుడు నేరుగా కేసీఆర్ మీద వ్యక్తిగతంగా చర్యలకు వెళితే కనుక అది రివర్స్ అంటే బూమరాంగ్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వానికి రాజకీయంగా ఇబ్బందికరంగా మారొచ్చు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వానికి రాజకీయంగా ఇబ్బందికరంగా మారకుండా ఉండాలంటే కేంద్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి cbi చేతిలో పెట్టేస్తే కనుక ఆ సంస్థ దర్యాప్తు విచారణ ఎలా జరుగుతుంది అనేది అది వేచి చూడాల్సినటువంటి ఘట్టం. సుదీర్ఘకాలం పట్టవచ్చు, లేదంటే మధ్యలోనే ఆ విచారణ వీగిపోవచ్చు. రకరకాల రూపాల్లో ఇప్పుడు మనం cbi విచారిస్తున్నటువంటి కేసులు కానీ, ఆ విచారణకు సంబంధించిన శిక్షలు పడుతున్నటువంటి ఉదంతాలు కానీ చూస్తుంటే కనుక ఆ రిజల్ట్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా సిబిఐకి ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సాహసించిందంటే పొలిటికల్ మైలేజ్ పరంగా ఇప్పటికే వచ్చినటువంటి లబ్ధిని దృష్టిలో పెట్టుకుని ప్రధానంగా సిబిఐకి ఇవ్వడం వల్ల ఇంకా విచారణ సుదీర్ఘకాలం కొనసాగినా congress ప్రభుత్వము లేదంటే congress ముఖ్యమంత్రి బీజేపీ అండ్ బీఆర్ఎస్ కుమ్మక్కవడం వల్లే విచారణ జాప్యం అవుతుంది, వాళ్ళు సమగ్రంగా దర్యాప్తు చేయట్లేదు అంటూ భవిష్యత్తులో కూడా రాజకీయంగా దీన్ని ఒక టూల్గా వాడుకోవడానికి, సుదీర్ఘ విచారణ జరిగిన టూల్గా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే సమయంలో బీఆర్ఎస్ని దోషిగా నిరంతరం ప్రచారం చేయడానికి అవకాశం ఉంటుంది. అదే రాష్ట్ర ప్రభుత్వమే కనుక చర్యలు దిగితే కనుక తెలంగాణ సమాజం నుంచి వచ్చేటటువంటి సెంటిమెంట్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ఎన్నికలకు వెళ్ళినప్పుడు congress పార్టీ ప్రజల నుంచి వచ్చేటటువంటి సానుభూతి కారణంగా బీఆర్ఎస్ పై చేయి సాధించేందుకు అవకాశం ఉంటుంది. అదే సమయంలో బీజేపీని సేఫ్ జోన్లో ఉంచినట్లు ఉంటుంది. అలా కాకుండా బీఆర్ఎస్ని బీజేపీని అంటే తనకు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ని బీజేపీని ఒకే ఘాటను కట్టి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వ ఆదేశాలు లేదా సూచనల మేరకు cbi నత్తనడకన విచారణ జరుగుతోంది, దర్యాప్తు చాలా మందకొడిగా కొనసాగుతోంది అంటూ ఒకవైపు విమర్శలు చేయడానికి కాంగ్రెస్కి అవకాశం వస్తుంది, మరోవైపు బీజేపీని బీఆర్ఎస్ని ఒకే ఘాటన కట్టడానికి అవకాశం వస్తుంది. కనుక అదే సమయంలో ఇప్పటికే ఉన్నటువంటి pc ghosh కమిషన్ నివేదికని విస్తృతంగా ప్రచారం చేస్తూ కేసీఆర్ దోషి, కేసీఆర్ తప్పు చేశాడు, అవకతవకలు పాల్పడ్డాడు, కమిషన్ నిర్ధారించిందంటూ మరోవైపు రాజకీయ ప్రచారాన్ని చేసుకోవచ్చు. అందువల్ల ఒక సేఫ్ జోన్లో భాగంగా కేసీఆర్ జోలికి వెళితే ఏమొస్తుందో, రాజకీయంగా ఎటువంటి ప్రమాదం ఎదురవుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో ఒక రక్షణాత్మకమైనటువంటి నిర్ణయంగా, రక్షణాత్మకమైనటువంటి వ్యూహంలో భాగంగానే దీన్ని సిబిఐకి ఇచ్చారని మనం భావించాల్సి ఉంటుంది. అదే సమయంలో కేంద్రం చేతిలో జుట్టు పెట్టినట్లుగా కూడా భావించాలి. అయితే ఈ కాళేశ్వరం విషయం మీద సీరియస్నెస్ అంటే ఒక పొలిటికల్ మైలేజ్కే తప్ప సీరియస్నెస్ తోటి యాక్ట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందా లేదంటే కొన్ని అనుమానాలే వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే నిజానికి కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక మీద చర్యలకు వెళ్ళి ఉంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, ఎట్టి పరిస్థితుల్లోని ఈ అవకతవకలను లోపాలకి బాధ్యులను నిర్ధారించి శిక్షించే దిశలో ముందుకు వెళుతుంది అని అనుకోవచ్చు. కానీ cbi చేతిలో పెడుతుందంటేనే రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులిపేసుకోవడం ద్వారా రాజకీయ లబ్ధిని పొందాలి. అదే సమయంలో తెలంగాణ సమాజం నుంచి వ్యతిరేకత కానీ kcr లాంటి నాయకుడి మీద చర్యలు తీసుకుంటే కనుక వచ్చేటటువంటి సానుభూతి వెలువను కానీ తట్టుకోవడానికి సిద్ధంగా లేదు. అందువల్ల చాలా వ్యూహాత్మకమైనటువంటి సేఫెస్ట్ గేమ్లో భాగంగానే ఈ కేసుని cbiకి అప్పగించినట్లుగా మనం భావించాల్సి ఉంటుంది.